Welcome to Daily Finance News channel. So మీకు తమ్నేల్ చూడగానే అర్థమవుతుంది, దస్తావేజు డాక్యుమెంట్స్ మీరు సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్లకుండానే డౌన్లోడ్ చేసుకోవచ్చు ఆన్లైన్లో. అది ఎలాగో చెప్తాను, వీడియో అయితే చివరి వరకు చూడండి. అండ్ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, సో చాలామంది లోన్స్, బ్యాంక్ లోన్స్కి అప్లై చేసినప్పుడు కానీ లేకపోతే నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీస్కి అప్లై చేసినప్పుడు సో మీ మీ దగ్గర కొన్ని కొన్ని డాక్యుమెంట్స్ మిస్ అవ్వచ్చు. అంటే మీరు ఎవరిదైనా ప్రాపర్టీ కొన్నప్పుడు లింక్ డాక్యుమెంట్స్ కూడా కొన్ని కొంతమంది డిపెండ్స్ అపాన్ ఇవ్వరు, డిపెండ్స్ అపాన్ ప్రాపర్టీ బట్టి. సో ఆ లింక్ డాక్యుమెంట్స్ కానీ లేకపోతే మీ దగ్గర మెయిన్ డాక్యుమెంట్స్ ఎక్కడైనా మిస్ అయినా కూడా, సో అవన్నీ కూడా మనం గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ డైరెక్ట్ మనం ఆన్లైన్లో నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి మీరు ఏ లేఖర్ని కలవకుండానే డైరెక్ట్గా మీరు ఆన్లైన్లో చేసుకోవచ్చు. సో అది ఐజీఆర్ఎస్ వెబ్సైట్ ఉంటుంది. వెబ్సైట్ మీరు ఓన్గా చేసుకుంటే ఓకే, లేదు మీకు డౌన్లోడ్ చేసుకోవడం రాకపోతే కనుక నా నెంబర్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అలాగే మీకు తమ్నైల్లో ఉంటుంది, కింద కూడా మీకు నెంబర్ అయితే పెడుతున్నాను. డైరెక్ట్ మీరు కాల్ చేసి మీకు డాక్యుమెంట్ నెంబర్ చెప్తే నేను డాక్యుమెంట్ అయితే డౌన్లోడ్ చేసి మీకు పంపిస్తాను. దానికైతే ఛార్జబుల్ అండి. సో నా సర్వీస్ ఛార్జెస్ అనేది తీసుకుంటాను. So service charges plus document కలిపి మీకైతే డౌన్లోడ్ చేసి పెడతాను. అలాగే ఈసీ కూడా కావాలన్నా, బ్యాంక్ స్టేట్మెంట్ కావాలన్నా, ఏం కావాలన్నా కూడా నాకు డైరెక్ట్ కాల్ చేయొచ్చు. ఇది ఎవరికంటే మెయిన్గా బ్యాంకింగ్ సెక్టర్లో వర్క్ చేసే పర్సన్స్కి బాగా యూజ్ అవుద్ది. అలాగే నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీలో చేస్తారు కదా, లోన్స్ అప్లై చేసే sales officer, sales manager, so వీళ్ళందరికీ కూడా ఇది చాలా యూజ్ అవుద్ది. సో ఎవరికైనా కావాలంటే కనుక డైరెక్ట్ నాకు కాల్ చేయండి. మీ అందరికీ తెలుసు, నేను also I'm also ex bank employee. So ప్రతిదీ మనకు తెలుసు కాబట్టి మీకు హెల్ప్ఫుల్ అవుద్ది. ఓకే, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.